దోసకాయ తొక్కు నూరుతానా. దోసకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఒక చెంచా నూనె పోసుకోవాలి. ఒక 15 ఎండిన మిరపకాయలు మంచిగా వేయించుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. మళ్ళీ ఒక చెంచా నూనె పోసుకొని దోసకాయ ముక్కలు వేయించుకోవాలి. వల్లు వల్లు అయ్యేదాకా వేయించుకోవాలి. వల్లు వల్లు అయినాయి, ఇక దించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండి మిరపకాయలు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకొని మంచిగా మెత్తగా దంచుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకొని అక్క ముక్క దంచుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రవ్వలు వేసి నూరుకోవాలి మెత్తగా. దోసకాయ వక్కలు వేసుకొని మంచిగా నూరుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, పచ్చిదే కమ్మగా ఉంటుంది. మెత్తగా నూరుకున్నాక ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. 2 చెంచాల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని కళ్యామాకు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. నూరుకున్న తొక్కు వేసుకొని మంచిగా పోసలా మంచిగా కలుపుకొని దించుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి.